రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు. Jagan గారి ట్రాక్ రికార్డ్ ఇది. ఇప్పుడు అంతకు మించి అంటున్నారు, నూట యాభై ఒకటి పైగానే అంటున్నారు. అదే కనుక జరిగితే ఆయన రికార్డు ఆయనే బదులు కొట్టుకున్నట్టు. కానీ కొన్ని విశ్లేషకులు, కొన్ని సర్వేలు చెబుతున్నది ఈసారి భారీ మెజారిటీ అయితే ఉండవు, భారీగా అయితే అధికారంలోకి వచ్చే సీన్ ఉండదు, చాలా తక్కువ సీట్లతో మాత్రమే ఎవరైనా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారు అనేది. ఒకవేళ వైసీపీకి సంబంధించి కొన్ని అంచనాలు అయితే వైసీపీకి తొంభై మూడు నుంచి తొంభై ఆరు సీట్లు మాత్రమే వస్తాయని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. ఇదే సమయంలో టీడీపీ కూటమికి డెబ్బై తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మ్యాజిక్ ఫిగర్కి చాలా దగ్గరగా రెండు పార్టీలు ఉంటాయి. ఎవరు గెలిచినా మ్యాజిక్ ఫిగర్కి కాస్త అటు ఇటుగానే గెలుస్తారు, ఓటి ఓడినా సరే ఇటుగానే ఓడిపోతారు అనేది. ఈ నేపథ్యంలో ఇటు నుంచి అటు జంప్ చేసే వాళ్ళు ఉంటారు, అటు నుంచి ఇటు జంప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ యువతల పక్షంలో Chandrababu నిజంగా డెబ్బై తొమ్మిది సీట్లు కనుక సాధిస్తే Jagan పరిపాలన చాలా సాఫీగా సాగుతుందంటే ఖచ్చితంగా అది ఒక పెద్ద చర్చే. అది ఊహించుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఆ పరిస్థితి వస్తే కనుక Jagan గారికి సాఫీగా అధికారంలో ఉంటారా అంటే కూడా చెప్పలేం. ఎందుకంటే Chandrababu నాయుడు గారి రాజకీయ చాణక్యం గురించి ఆయన ఇప్పటికీ రాజకీయ గండరగండు అంటారు. అతి తక్కువ స్థానాలున్న ఇరవై మూడు సీట్లే ఉన్న ఆయనకి ఇరవై మూడు సీట్లే గెలుచుకున్నా సరే ఒక ఎమ్మెల్సీ స్థానం దక్కించుకున్నారు, నలుగురిని తెలివిగా తమ వైపుకు తిప్పుకొని. అంత రాజకీయ గండరగండు Chandrababu నాయుడు గారు. అలాంటి వ్యక్తి నిజంగా డెబ్బై తొమ్మిది స్థానాలు దక్కించుకొని కనుక నిజంగా ఈ సర్వేలు చెప్తున్నట్టు ప్రధాన ప్రతిపక్ష హోదాలో కూర్చుంటారంటే సైలెంట్గా ఉంటారు. ఖచ్చితంగా ఆయన చేసే రాజకీయం ఆయన చేస్తారు, ఆయన తిప్పే చక్రం ఆయన తిప్పుతారు. ఇప్పుడు అదే అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏదైనా కొన్ని సర్వేలు అయితే మాత్రం వైసీపీ ప్రభంజనం సృష్టించబోతోంది అనేది నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు వస్తాయి అనేది. అలాగే వీళ్ళు కూడా కూటమి కూడా కొన్ని పొత్తులు పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు వచ్చే అవకాశం ఉందంటే కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏది ఏమైనా సరే ఈ మెజారిటీ లేదంటే మ్యాజిక్ ఫిగర్ దగ్గరగా మాత్రమే రెండు పక్షాలు పరిమితమైతే ఏదైనా జరగచ్చు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. నాలుగో తేదీని చూడాలి.